హాయ్ ఫ్రెండ్స్, ఈ కొన్ని వీడియోలు చూస్తే తెలియకుండానే బాధ వస్తుంది. నాకు ఈ వీడియో చూసిన తర్వాత చూస్తుంటేనే కళ్ళల్లో నీళ్లు కారిపోయినాయి. ఏంటంటే నేను కూడా మా స్కూల్లో మా సారు పోతుంటే ఓ లెక్కల మాస్టర్ ఉండేవాడు. వాడు ఎప్పుడు కొట్టేవాడు, ఆదివారం కూడా వచ్చేవాడు స్కూల్కు, ఇలా ఇబ్బంది పెట్టేవాడని తను ఎప్పుడెప్పుడు పోవాలని అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు అర్థమవుతుంది, ఆయన పోయిన తర్వాత చాలా బాధ అనిపించేది. అలాగా ఈ వీడియోలు చూసిన తర్వాత ఈ పిల్లల ఎఫెక్షన్ చూస్తే నిజంగా కన్నీళ్ళు కారిపోతాయి. ఒక గురువు అనేవాడు స్టూడెంట్స్ ఇంతగా ప్రేమిస్తే వాళ్ళు ఇంతలాగా ప్రేమిస్తారా అనిపించింది. అంటే ఎంత ఏడుపు అంటే ఆ వీడియో చూస్తుంటే. ఇక్కడ తెలంగాణలోనే జరిగింది, ఒక స్కూల్లో సారు వెళ్ళిపోతానంట, ట్రాన్స్ఫర్ అయ్యి బదిలీ అయిపోతుంటే వాళ్ళ పిల్లలు ఏడుపు చూస్తే
తననా తననా.
వీడియో నేను చెప్పలేను, మీరే చూడండి.
గుళ్ళో దేవుణ్ణి నువ్వేనాడు చూపించలేదు, బళ్ళో చూశానయ్యా. మా దేవుడయ్యా ఆయన.
వెళ్ళిరయా సెలవని అంటాంది కంట తడి, ఉండలేక నీ ఎంబడే వస్తాంది గుండె సడి.
ఒక్కసారిగా చూసే వాళ్ళ కన్నీళ్ళు ఆగవు. నాకైతే నిజంగా ఈ వీడియోని చూస్తే తట్టుకోలేకపోతున్నా. చాలామంది స్కూల్లో లైఫ్లో ఇలాంటి అనుభవించి ఉంటారు. ఆ మెమొరీస్ అప్పుడు మన కాలంలో వీడియో ఫోటోలు ఏం లేవు కాబట్టి మనం ఏం చేయలేం. ఇప్పుడు ఉన్నాయి కాబట్టి సోషల్ మీడియాలో అవి వైరల్ అవుతున్నాయి. అప్పుడు లేవు కాబట్టి ఏం చేయలేకపోయినాం. కానీ ఇలాంటి మెమొరీ ప్రతి మనిషికి ఉంటుంది. చాలా బాగుందండి.